కళ్ళాలు మీరు తెలివితేటలు కూడా ఉండాలి. కాయలు చూడు ఎన్ని ఎన్నట్టు ఏరు రాసి పోతున్నారు. 10 రోజులు తోట పడితే 10 రోజులు తాలుగా ఏరే పని లేదు.
<laughs> కొంతమంది.
ఈ లోగడ ముందు తొలి గంటలో కోసిన కాయ గలగల అంటుండ. ఇంకా నా గాలిలో లేవు లేదు.
ఇప్పుడు కోసే వాటిల్లో కొద్దిగా ఆకు వస్తుంది బుజ్జి, చెప్పు కొద్దిగా ఫోన్ చేసి. ఆకు కాయతో పాటు వస్తుంది.
ఆకు ఏంటంటే కాడకుంటుంది ఎక్కిరించినట్టు ఈ ఏది మొదలకి.
ఆహా, ఇప్పుడు ఇది తీసేయాలి కదా, దాంతోపాటు అట్లా.
రాలిద్దండి. మనం కాయ మిగలండి నాకు వస్తుంది అప్పుడైతే అదే ఎండకి మామూలుగా ఎట్టంటే రాలిపోయింది. ఎంత నీట్గా ఉంది రాడి వరకు అలా నెట్టే ఎంత.
వెంకటేశ్వరరావు గారికి కూడా
అసలు బంగారం మేళం.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎంతమంది పోయి ఉంటావు నువ్వు ఇప్పటికి?
నేను 10 మంది దాకా పోయా.
10 మందికి. మచ్చగాయన వస్తున్నాయి.
ఎక్కడ అసలు చేత ఇప్పుడు ఎక్కడ దాకా వెంకటేశ్వరరావు గారి నువ్వు దాంట్లో ఈ లేరానికి అడుగు ఇసుకు నువ్వు కింద తాలుగా
ఉమ్.
అది చేస్తే మళ్ళీ నిన్న మిగలంటాను నిజమేనండి.
ఇప్పుడు తాళకాయ ఆ,
కాయలు ఈ కాయకు అసలు మరి ఏం మందులు కొట్టారో కానీ బంగారంతో బతికిచ్చినట్టుంటుంది అసలు. మెడలో బంగారమే తక్కువగా ఉందనిపిస్తుంది ఈ కాయ మీద. ఇది తోయలాగా నీకు 3 కాయలు తాలుగాయలు వచ్చినాయి.
ఉమ్.
ఈ కాయ మీద కనుక ఏ 20,000 రేటు ఉంటే ఉంటుంది అండి సూర్య.
ఉమ్. అన్నీ డబ్బులే అంటావు.
అబ్బో రైతు అసలు పండగే పండగ.
ఉమ్.
మరి ఈ రేటుకి ఇంకో పెట్టింది రేట్లు పట్టాలి. తోటలో ఎట్ట కాసి అనుకున్నారు, బ్రహ్మాండంగా ఉంది అసలు తోట కూడా.
ఉమ్.
తీగ బాకింది. ఈ ఏడు కాలానికి ఇదే మిగిలి
ఉమ్. ఇప్పుడు మన బాయిసేన కంటే
మిగలండి. మరే కాయంత కోసాక మొదలుపెట్టి 10 రోజులు తోట పట్టింది.
ఉమ్.
10 రోజులు పూర్తిగా తోట మొదలుపెట్టి అయిపోయిన తర్వాత కట్టుకుపోయింది, తాలుగా పెట్టింది.
ఉమ్. ఉమ్.
ఈ లోగడ ఎట్ట తలగబోసుకుంటే తాళ ఎట్ట ఎరాడిది కాయ ఎట్టుంది.
ఉమ్. ఉమ్.
నిన్న మొత్తం వామి
తొక్కి.
స్ప్రే అది అంటది పంపు ఇట్టించి ఇటు తిరగేసి ఇవాళ కాయ దొక్కిస్తున్నారు.
ఉమ్. ఉహు.
అయితే దీనికి అట్టగొట్టే పని.
కాదు, ఇప్పుడు పట్టాలు ఏంది కొనుక్కు రావాలా?
ఏమో 10 కొనుక్కొస్తే పోద్దా అని. ఇక కళ్ళం ఏంది మరి ఎంత కూడా పోయలే చిన్న నీటి కళ్ళం అది అక్కడి నుంచి పోసా, మళ్ళీ అది ఆ దరిదా కూడా పోయలా, అది చేయలే పత్తి చెత్త ఆడికే పోసా.
కింద పోసాడు. ఉమ్. ఆ. ఆ.
మళ్ళీ ఈ దరికి ఆ దరికే ఎప్పుడు వేసా, నీ 20 పార్టీ ఇది టమాటా మిర్చి నాడు పోసా.
ఉమ్.
ఏమో మరి ఇప్పుడు కళ్ళం చాలా ఎక్కువైంది, చాలా పెద్ద కళ్ళం ఇప్పుడు.
ఉమ్. ఇంకా చేను, ఆ చేను అసలు గొయ్యలేక.
ఆహా రుచిగా ఇప్పుడు వచ్చి మునులే సగానికి వస్తున్నారు ఏటకి.
అదే. ఉమ్. వాళ్ళంత 13 మందే ఉంది.
ఇవాళ 13 చెప్పిండు అతను ఉన్నాడు ఆడే మొత్తాన్ని.
ఆ. దాంట్లో ఒక 5-6 క్వింటాలు వచ్చి ఉంటుంది అంతే.
నిన్న కుప్ప అదేరా, నిన్న చూసావుగా రాత్రి.
అదేలే. ఆ.
అది
ఉహు.
ఇది వరద పట్టిన తల్లి కాయ ఇది.
ఏది? లాస్ట్లో ఈ చివరిదే. అదే కోస్తున్నారు కదా.
కాయ ముందుకే పోవట్లే ఇది పట్టలో, ఏడకాడ జౌన్లు పడితేనే ఈ పొలం మరీ కాసింది.
ఉమ్. ఇదంతా కూడా మనం చూడొచ్చు కళ్ళం ఎంత పడింది అనేది. సో మందం కూడా బాగానే మందంగా పోసారన్నమాట కాయ కూడా. సో త్వరగానే ఆరిపోతుంది. సో ఇదంతా కూడా మన నర్సరావుపేట ఫీల్డ్ పెడితే ఆ ఫీల్డ్లో ఎత్తుకొచ్చిన బోర్డ్స్ మూడు అయితే ఎత్తుకురావడం జరిగింది. సో జిందాల్ కంపెనీ వాళ్ళది ఇది. So Jindal crop science. So Dheera 2727 అనమాట. సో ఇది కాయ సైజు చూడండి, 6 నుంచి 11 సెంటీమీటర్లు, ఆకర్షణీయమైన ఎరుపు రంగు ఉంటుంది అంటున్నారు. సో అంతే ఉంది. మీకు కలర్ కనుక చూస్తే మీకు ఎంత నిండు కలర్ ఉందనేది మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కాయ సైజు కానీ, క్వాలిటీ కానీ, లెంత్ కానీ సో పర్ఫెక్ట్గా మనకైతే ఉండడం అయితే జరిగింది. సో నీళ్ళలో గమనించుకోవచ్చు, ఎండలో గమనించుకోవచ్చు. సో మంచి కాటుక రంగు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ టైపు రంగు ఉండడం అంటే ఆషామాషి కాదు. సో దాంతోపాటు మీరు గమనిస్తే ఇది ఒక 11 క్వింటాల వరకు కూడా అవడం అయితే జరుగుతుంది సుమారుగా. సో ఏరిందంతా పోసేసారా? సో ఈ 11 క్వింటాల్లో దాదాపు ఇదిగోండి 2-3 బుట్టలు అయితే అయిద్దాము ఖచ్చితంగా. సో ఎంతో లేదు ఇది, బాగా కలిపితే 30 కిలోలు అయితే అవ్వదు. సో దాంట్లో కూడా మనకి పచ్చికాయలు కానీ ఇవన్నీ కూడా పచ్చికాయలు కింద పడిపోయినప్పుడు, కొమ్మలు ఇరిగిపోయినప్పుడు దూసేసేసే కానీ తెల్లగా అయితే కనుక కిలో 11 క్వింటాలకి దాదాపు 2 కిలోల లెక్క కూడా మనకైతే రాలేదు. సో గమనించుకోవచ్చు. సో దాంతోపాటు కొంతమంది దోరకాయలు కోస్తూ ఉంటారు. సో మీకు దోరకాయలు కాసినప్పుడు ఏంటంటే ఈ గోల్డ్ స్పాట్ రంగులో వస్తూ ఉంటాయి. సో దోరకాయలు ఎవరు కూడా కొయ్యొద్దు.
సో ఇది నిన్న కోసింది అనమాట. సో ఇంకా 2 రోజులు అయితే మనకి పట్టడం జరుగుతుంది కళ్ళం అయితే. కప్పండి అది, ఈ పలసగా పోయిపోయారా? కప్పండి అది ఆరిపోయి రేపు తొక్కేటప్పుడు రావు. సో మీరు ఎవరున్నా కళ్ళంలో కనుక కాయలు అట్లా పోస్తే ఏదో ఒకటి నల్ల గోతాలు కానీ ఏదైనా కప్పండి. ఇలాంటి తెల్ల గోతాలు కాకుండా పంచదార గోతాలు ఏమైనా ఉంటే కనుక దాని మీద పడేయండి. ఎందుకంటే మరీ ఆరుదల మీద పోసారంటే రేపు తొక్కేటప్పుడు నీళ్ళు కొట్టాల్సి వచ్చింది. ఒకవేళ మీరు నీళ్ళు కొడితే నీళ్ళు కొట్టినట్టే ఉంటుంది అనమాట కాయ. ఎప్పుడూ కూడా సరిపోని నిమ్ము మీద మరీ ఎక్కువ నిమ్ము లేనప్పుడు మాత్రమే కాయని కుప్పబోయాలన్నమాట. సో సరిపోను ఇట్లా ఇట్లా పట్టుకుంటే ముద్ద అవుతుందా అవ్వట్లేదా, పండుగ లేకుండా సరిపోను ఇట్లా మెత్తదనంగా ఉండాలి కాయ. మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇలా పట్టుకొని వదిలినప్పుడు ఇట్లా మామూలుగా అవ్వాలి. ఇట్లా నొక్కినప్పుడు మీకు ముద్ద అవ్వాలి, ఇరిగిపోకూడదు. మీకు ఇరిగిపోయిందంటే ఖచ్చితంగా కూడా కాయ గింజ అంతా కూడా రాలిపోద్ది, తొక్కేటప్పుడు కూడా గోతాల్లో పోద్ది, కూర వస్తుంది, ఆవిరి వస్తుంది. సో ఇట్లా సరిపోను దాని మీద ఎమ్మటే సరిపోని పండు మీద ఏరించుకుంటేనే కూలి ఖర్చు కూడా తగ్గిద్ది అనమాట. సో దాంట్లో మీరు ఎప్పుడు కూడా గోల్డ్ స్పాట్ రంగులో ఉంటే కనుక మీకేమవుతుందంటే కాయ ఇదిగోండి. సో ఇది తాలుగాయలోకి అయ్యారు, ఇదిగోండి లైట్ గోల్డ్ స్పాట్ రంగు వస్తుంది. ఇది పండు మీద ఉన్నప్పుడు కొయ్యకూడదు అసలు, గోల్డ్ స్పాట్ రంగులో వస్తాయి పండిన తర్వాత. దానివల్ల ఇవన్నీ కూడా కాయ అంతా కాటు కలర్ ఉంటే మిగతా అదంతా కూడా గోల్డ్ స్పాట్ రంగులో ఆడాడ కనపడతా ఉంటే కాయ అనేది చూడడానికి కళ్ళల్లో పడదనమాట బేరగాళ్ళకి. సో అదొకటైతే కనుక అబ్జర్వ్ చేసుకోండి. సో చూడండి ఎంత కాయ తగిలింది అన్నది చూడవచ్చు మీరు. సో ఇంకా 2 రోజులు పట్టిద్దని అంటున్నారు. సో Dheera 2727 అయితే దాదాపు 17 నుంచి 20 క్వింటాలకి ఎట్టి పరిస్థితిలో తగ్గదనేది నా అభిప్రాయం. సో మీకు అంత కాయ ఇక్కడ కళ్ళంలో కనపడుతుందా లేదా అనేది గమనించి చెప్పండి. దాంతోపాటు ఇప్పుడు నేను పొలం కూడా వెళ్ళి చూపిస్తాను. సో నిజంగా మన చేలోనే కోస్తున్నారా అనేది, సో అది కూడా ఓకేనా. సో ఇదే మా ఇల్లు, మా ఇంటి వెనకాలే ఇది ఎకరం 12 సెంట్లు అనమాట. ఇది పత్తి వేసిన తర్వాత మనం ఇదంతా కూడా మనం ఇప్పుడు వేయడం అయితే జరిగిందనమాట. సో the best అండి Dheera 2727 మటుకి. అలా నిరుడు 5 ఎకరాలు వేసాం, ఇప్పుడన్నా 4.5 4.5 ఎకరాలు ఉంటుందేమో కానీ. సో మనం 5 ఎకరాలు లాస్ట్ ఇయర్ 5 ఎకరాలు చిల్లర వేసినా కానీ ఇన్ని కాయలు అయితే తేలలేదనమాట. బాగానే అయినాయిలే కానీ బట్ ఫస్ట్ కోతలో మనం 3 సార్లు కోసాము, అయినా కానీ ఇంత రాసి ఎప్పుడు పడలేదు. సో ఒక 2 ఎకరాల్లో ఇంత రాసి పడడం అనేది ఆషామాషి కాదు. చూడొచ్చు ఎంత క్లియర్గా మీకు అర్థమవుతుంది అనేది.
ఇంకొక 2 ఎకరాలు కనుక స్పీడ్కి కోస్తే కనుక దాదాపు చివరికి వెళ్ళిపోద్ది అనమాట. సో అంత కళ్ళం పడేది. ఇప్పుడు ఈ చేను అయిపోయాక ఆ చేలోకి వస్తారు. ఆ చేలోకి ఒక 5 క్వింటాల మందం కూడా అక్కడ కోసింది నల్లపొలంలో అది. సో అది కూడా 19 మందే వస్తున్నారు వాళ్ళు, ఆ కూలీలు అయితే. చూపిస్తానండి అది కూడా చూడండి. ఇదంతా కూడా Dheera 2727 variety. మీ ఎస్టిమేషన్ చెప్పండి, ఇది ఎన్ని క్వింటాలు అయ్యిద్ది అనేది. గోపి, ఇప్పుడు ఆ చేలో ఎంతమంది ఉన్నారు?
చేలో నేను పోలేదన్న. 18 మంది, నిన్న 18 మంది అన్న.
నిన్న 18 మందా?
ఇప్పుడు అటే పోతున్నాను నేను, పైపులు తేవాలి.
ఎంత కోసి ఉంటారా ఆడ?
పోతా పోయి పోతా. నిన్నైతే 13 బొర్రెలు కోసినాడు. నిన్న 13 బొర్రెలు కోసాను.
13 బోరాలు కోసారా? పొలం ఎంత కోసి ఉంటారు? ఒక అరెకరం కోసి ఉంటారా?
అంతే, అరెకరం తక్కువే.
అరెకరం లోపేనా?
లోపు.
అది ఎన్ని రోజులు పట్టిద్ది?
పట్టింది వారం పడుతుంది.
వారం పట్టిద్దా?
ఇల్లు మొత్తం పోవాలి.
ఈ 40 మంది వచ్చారు. ఎడకి ఎంతమంది వచ్చారు?
740.
740యా?
ఆడ 18 18, నిన్న 18 దగ్గర తిరిగాడు లక్ష.
ఓకే ఓకే ఓకే, సరే. ఇదిగోండి ఆ చేలో అయితే అక్కడ తాటి చెట్టు చేలో అయితే 18 మందో 19 మంది వచ్చారంటండి. సో అది వేరే ఊరోళ్ళు. ఆ చేలో పెద్దగా ఏం కోయలే, ఒక అరెకరం సుమారు కోసి ఉంటారు. సో ఇది మటుకి ఇదిగోండి ఇక్కడ అటువైపు అయిపోయింది అనుకుంటా. సో ఇదంతా బారు కోయాల్సింది ఉంది. సో ఈ టైంలో ఈ స్టేజ్లో ఉందన్నమాట. ఇవాళ తారీఖు కూడా వచ్చేసరికి ఏంది కనపట్ల, 15 సాటర్డే 11/8 వీడియో చేసుకొని ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడైతే మనకి ఇది ముందు మనం ధీరా 27 వేసాం కదా, సో ఇదంతా కూడా విల్ట్ బాగా వచ్చేది. సో కానీ ఇప్పుడు చూడండి మనుషులే కనబడట్లేదు అనమాట, చాలా కొంచెం తలకాయలు కనపడుతున్నాయి. సో ఇప్పటికైతే కనుక 11ంటికి ఇదిగోండి ఇది కోసారనమాట. సో ఈ బాడీ మందం అయిందంటే ఖచ్చితంగా 2.5 వరకు అవుతుందండి. అంటే కాయ నీరుని బట్టి మ్యాక్సిమం తేజాలు అయితే 2.5 అయితే కొంచెం తొక్కిపోస్తే ఇట్లా తొక్కిపోయాలన్నమాట దీన్ని. ఇదిగోండి ఇట్లా తొక్కిపోసి అది అయితే పోకుండా ఉన్నదంటే ఖచ్చితంగా 2.5 అవుతుంది బాడీ మందం పోస్తే. కొంచెం కొప్పు తేలు వేస్తే 3 అవుతుంది. సో ఇంకా రోజులు మారి ఇంకా ఇప్పుడు ఈ పండు చాలా వరకు కూడా తగ్గింది అనుకోండి. సో ఈ పండు తగ్గితే ఆటోమేటిక్గా ఇంకా మీకు ఇంకా కాయ ఇంతవరకే 3 క్వింటాలు అయిద్ది. అప్పుడు ఏంటంటే ఇక ఇట్లా అయిపోతాయి కాయలు ఇట్లా, ఓకేనా. సో ఇలాంటి పండు ఉండనప్పుడు మీకు ఇంకా కాటా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ ఆకు ఇట్లా రానియకూడదు. సో ఈ ఆకు ఇట్లా వచ్చిందనుకుంటే ఏమవుతుందంటే ఇది రాలిపోదండి. ఆకు విడిగా ఉంటే రాలిపోద్ది కానీ సో తొడానికే ఉండకూడదు అనమాట, చెప్పాలి కూలీలకి. సో ఇదైతే ప్రస్తుతానికైతే కోస్తున్నారు. సో ఇది పరిస్థితి. సో ఒక ట్రక్కు అయింది. సో మధ్యాహ్నానికి నింపేస్తారనమాట ఇది. చూద్దాం ఒకసారి చేలోకి కూడా వెళ్ళి చూద్దాము. సో మన రీసెంట్గా అయితే గాజీ 116 అయితే కొట్టడం జరిగింది. ఈ మూతలు అయ్యాయి అనమాట, గ్రీన్ అను ఇది ఇక్కడ అయ్యా ఉన్నాయ్యా. ఇదిగోండి గాజీ 116. మేము 3 సార్లు కొట్టామండి ఈ చేనుకి, ఎందుకంటే ఎర్రనెల్లు ఆగట్లేదు కదా. గాజీ 116, 116 ప్లస్ 3 సార్లు కొట్టుంటాము. ఇప్పుడు కోసిన తర్వాత మీకు తొందరగా పూత వస్తుంది, కాపు తొందరగా పడిద్దండి. సో చాలామంది 20-20 లాంటిదన్న ఏదన్నా వేసుకొని ఉంటే కొంచెం కాయ కూడా సైజు వస్తుంది మీకు. సో పచ్చికాయ అనేది సైజు వస్తుంది అంతా కూడా మీకు, ఊరికనే కాపు పట్టిద్ది అనమాట. సో ఇట్లా సైజు రావాలి ఖచ్చితంగా. సో మీకు ఇప్పుడు తెలియదు అనమాట, పచ్చికాయ మీద ఉన్నప్పుడు కాయలు అర్థం కాదు. కోసిన తర్వాత మీకు ఒక వారం తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది మళ్ళీ కాయలు ఉన్నట్టు. సో ఇట్లా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే అర్థం కాదు. పచ్చికాయ ఉంటుంది ఏమన్నా మళ్ళీ?
ఉందండి.
ఉమ్.
ఏంటండి ఎప్పుడు రావటం?
నేనా ఇవాళే వచ్చా.
అమ్మాయి గారు వాళ్ళు బాగున్నారా?
అమ్మాయి గారు బాగుండారా?
అందరం బాగున్నాం.
అందరూ వచ్చారా? మీరు ఒక్కళ్ళేనా?
నేను ఒక్కడనే వచ్చా, 2-3 రోజుల్లో వస్తారు వాళ్ళు కూడా.
సెలవా?
సెలవు అంటే అన్నప్రాసన ఉంది అమ్మాయిది 23వ తారీఖు.
మరి భోజనాలు
మీ అందరికి ఉన్నాయి.
ఇప్పుడే అంటున్నా, మాకు భోజనాలు పెట్టలేదు పెళ్ళిళ్ళకి అన్న కదా కారణమ్మ.
అంటున్నారు వీళ్ళు.
పెళ్ళిళ్ళకి ఎందుకు భోజనాలు పెట్టలా?
నేను లేనేమో అనుకున్నాక
మేము పెట్టాంగా భోజనాలకు వస్తే.
అదే అంటున్నా.
పెట్టారు పెట్టారు.
ఇప్పుడు ఆ మాటే వచ్చింది.
పెట్టారంటే అయితే మనం అదే అంటున్నా, వీళ్ళు చూడలేదు అంటుంటే.
లేనేమో అనుకున్నాను.
లేదు లేదు పెట్టాం. అంటే ఎవరు వచ్చారో ఎవరు రాలేదో మనకి తెలియదులే కానీ.
ఆడికి పోయారండి అక్కడ ఆ చేనుకి, ఆ చేనుకి పోయారా?
అచేని బాల ఏ
కంచార్ల వాళ్ళు వచ్చారుగా,
ఆహా పాల ఇప్పుడే ఇటు బండి వేసుకొని వచ్చా.
ఏడకొచ్చారా?
ఆకు రాని మాకండి. పచ్చికాయ కూడా బాగానే ఉన్నట్టుంది.
రాని ఇట్లా చాలా ఇటు పెరిగింది తోట.
చాలా హైట్ పెరిగిందా?
చూడు ఏడదాకా ఉన్నాయి మాకు ఈ చెట్లు. మేము కూడా కానరాట్లేదా,
వాళ్ళ వాళ్ళ కనపట్లేదు వాళ్ళ.
వెళ్తుంది. ఆ దరోళ్ళు అటు ఉన్నారు, కూర్చున్నారు వాళ్ళు.
అయిపోద్దా రేపు?
రేపు ఇంకా ఉంది, బారుకు గొయ్యాలి హిట్ట,
పోయాలా?
దరికి గొయ్యాలండి.
అవుద్దా? కష్టమేనా?
ఇది రేపు అవ్వదు,
కాదు కాదండి,
రేపు కాదు, ఇంకా 2 రోజులు.
2 రోజులు పట్టిద్దా? అదేలేండి. మొత్తం మీద 40 మంది ఉంటారా?
40 మంది ఉంటారు. నిన్న అయితే 50 మంది అండి.
నిన్న 50 మందా? ఓకే.
ఇవాళ జనాన్ని మరి లెక్క పెట్టలేక మాటలు పొద్దులు వేసేటప్పుడు కానీ గుర్తురారు వీళ్ళందరూ.
ట్రక్కు నిండిందిగా.
తక్కువ పోసి వస్తున్నారు రోజు మధ్యాహ్నానికి, మళ్ళీ బోరేలకు పడుతున్నాం అట్ట. సాయంత్రం పోయేటప్పుడు ఆ బోరేలు కూడా తక్కువ వేసి ఎత్తుకున్నారు.
తెల్లగా లేదు కదా అసలు.
తెల్లగా అంటే లేదు అసలు.
తెల్లకాయ తక్కువేలే అబ్బాయి గారు.
చూడు అసలు ఎట్ట కాసిందో, కొమ్మలు వేపితే బాగుంది.
అసలు మామూలుగా తెల్లగా ఈ పాటికి ఉండాల లెక్క అయితే.
లేవు తెల్లగాయలు, శుభ్రంగా ఉంది అసలు.
చెట్
ఏడు తెల్లగాయ మొన్న ఏరు నోట్లో కూడా లేవు, తక్కువే.
క్వాలిటీ కూడా బాగుంది, నిండు కలరు.
మొత్తం కలిసి ఒక టిక్కీ కూడా వచ్చిందో రాలేదు. ఇవాళ కూడా ఒక ముగ్గురు ఇంటికాడ
మనకి మామూలుగా ఇప్పుడు దాకా ఉంచితే తెల్లగాయ ఉంటుంది మామూలుగా.
ఉంటుంది అసలు అయితే.
చెట్టుకి కాటికాయ వస్తే తెలిపోతుంది.
రాల.
బాగుంది.
ఇట్లా తిరగేస్తారు. ఈ తిరగేసిన కాయలు మనకి ఏంటంటే చెట్టు ఇట్లా అనమని చెప్పండి, ఎందుకంటే ఈ కాయలు పండకుండే తెల్లబడతాయి అన్నమాట, రంగు వెలిసిపోతూ ఉంటాయి. ఎందుకంటే నీడపట్టు నుండి ఒక్కసారే మనకి ఈ బయట ఎండకు తగిలినాయి అంటే పడతాయి అన్నమాట. కోసిన తర్వాత ఇట్లా మామూలుగా అనమానండి. కొద్దిగా కోసిన తర్వాత ఈ మళ్ళీ చెట్లు మామూలుగా అనమానండి, అవి కాయలు మొత్తం కూడా తెల్లబడిపోతాయి. తిరగేసిన తర్వాత మళ్ళీ ఇటు మామూలుగా వేయండి. చెప్పవా ఒకసారి వాళ్ళకి కూడా ముఠాకి?
ఇదండి ఓవరాల్గా అయితే Dheera 2727 చూస్తున్నారుగా. సో ఇంకా కూడా 2 రోజులు పట్టిద్దని అంటున్నారు. ఇంకా నాకు తెలిసి ఇదంతా కూడా మళ్ళీ కాపు పట్టిద్ది, ఖచ్చితంగా వేస్తాము. ఎందుకంటే కాపు మొక్క ఇట్లా ఉన్నప్పుడే ఖచ్చితంగా ఎమ్మటే ఊరికనే కాపు అందుకునిద్ది కోసిన తర్వాత. ఇప్పుడు ఎమ్మటే పూతలు వస్తాయి వారం రోజుల్లో. ఇప్పుడు నీళ్ళు పెట్టి 20-20 అన్నా చల్లి కాజీ 116 ఒకసారి, గరుడా 360 ఒకసారి, ఒకసారి సీజ్మేట్ ఎలక్ట్, ఆ 3 స్ప్రేలు వేసేసరికి లైన్లో పడిద్ది మళ్ళీ తోట. ఎందుకంటే తోట నలుపునే ఉంది. ఎందుకంటే నిట్ట మధ్యాహ్నం ఇప్పుడు 11:30 అవుతున్నా కానీ 12 అయిందా, 11:17 అయింది, అయినా కానీ తోట నలుపుకుంది చూడండి ఒకసారి. ఇది హాయ్ అండి, నమస్తే నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం ఈ సంవత్సరం వేసిన 2 పొలాల్లో ఒకటి నల్లబొలం వేసాము, ఒకటి గరప చేను వేసాము. ఆ గరప చేలో వచ్చేసరికి Dheera 2727 వేసాము. నల్లబొలంలో వచ్చేసరికి కొన్ని శాంపిల్ ప్యాకెట్లు వేసాము. అనిష్ట భీష్మ ఒక 5 ప్యాకెట్ల వరకు వేయడం జరిగింది. దాంతోపాటు మనకి కొన్ని శాంపిల్ వేరే కంపెనీలు కూడా శాంపిల్ వేసుకోవడం జరిగింది. దాంతోపాటు మనకి Dheera 27 కూడా ఇక్కడ మిగిలిన నారు కూడా అక్కడ వేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి మేజర్గా శృతి 9 అయితే కనుక మనం అంతకుముందు ప్రిఫర్ చేసాము, దానికి ముందు బ్లేజ్ ప్రిఫర్ చేసాము, సో రాజలక్ష్మి ప్రిఫర్ చేసాము. సో అన్ని కంపెనీలకి సంబంధించిన ప్రతిదీ కూడా ప్లస్లు మైనస్లు ప్రతిదీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరైతే రైతులు మిరప వేసే ఉద్దేశం ఉంది అయినా కానీ మీరు చెప్పండి అన్న, మాకు ఒక అవగాహన వస్తుంది, ఇంటి దగ్గర ఉండి ఊరికి తెలుసుకుంటాము అని చెప్పి చాలామంది అయితే కనుక ఫోన్ చేసి అడగడం అయితే జరుగుతుంది అన్న, మిరప విత్తనాల గురించి కూడా చెప్పండి అని. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ప్రతి వెరైటీల గురించి పరిచయం చేసి దాని తర్వాత ప్లస్లు మైనస్లు ప్రతిదీ కూడా మీకు కళ్ళ కట్టినట్టు మీకు చూపించడం అయితే కనుక ప్రతి వెరైటీలో ప్లస్లు మైనస్లు ఉంటాయి. అంటే ప్లస్లు మైనస్లు ఏంటంటే విల్టు తట్టుకుంటుందా తట్టుకోదా, కాపు చిక్కడి కాపా పల్చడి కాపా, తేజాలో పోతుందా పోదా, దాంతోపాటు మనకి దాంట్లో ఉన్న లోపాలేంటి. సో ప్రతి వెరైటీలో కూడా ఖచ్చితంగా లోపాలు ఉంటాయి. ఆ లోపాలు మనం పరిగణలోకి తీసుకునే అంత స్థాయిలో ఉంటే ఖచ్చితంగా అలాంటి వెరైటీల్ని మనం స్కిప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ప్రతిదాన్ని కూడా అవగాహన చేసుకొని పండిన దాన్ని మనం దాంట్లో ప్లస్లు మైనస్లు అబ్జర్వ్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉన్న వెరైటీలను ఎంచుకుంటే మాత్రమే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం నిలబడే అవకాశం ఉంటుంది. అంతేగాని 90% పోయిన పొలాల్లో ఎక్కడో ఒక తోట పండింది, ఆ తోటను పట్టుకొని నేను మొత్తం కూడా అదే వేసుకుంటాను అంటే కనుక నష్టపోతావు. ఎందుకంటే వాళ్ళెవరు కూడా ప్లస్లు చెప్తారే తప్ప దాంట్లో ఉన్న మైనస్ల్ని పరిగణలోకి తీసుకోరు. 90% తోటలు బాగుంటే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క వెరైటీల గురించి ప్లస్లు మైనస్లు ఈ సంవత్సరం కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు మీకు తెలియని వెరైటీలను కూడా ఊరికి పలానా చోట వేశారు, సో ఇలాంటి దిగుబడి వచ్చింది అవునా కాదా అనేది ఎంక్వైరీ చేసుకోమని మిమ్మల్ని కూడా ఆ వెరైటీ గురించి పరిచయం చేయడం జరుగుతుంది. దాని తర్వాత ప్లస్లు మైనస్లు ప్రతిదీ కూడా మీకు వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, సో నిన్నటి వరకు అసలు బయట కళ్ళల్లో అడగలేదు, కానీ ఈరోజు నాకు 13,100 నుంచి 13,700 వరకు, అంటే నిన్న వేరే వాళ్ళు 13,100 అడిగితే ఇవాళ అదే వెరైటీని మనకి అదే కాయల్ని 13,700 అడిగినట్టు మనకైతే కనుక ఇన్ఫర్మేషన్ తెలియడం అయితే జరిగింది. కాబట్టి సో ఏదన్నా కొంచెం ధరలు కనుక ఆశాజనకంగా 16,000 పై చిలుకు కనుక పోగలిగితే రైతు ఖచ్చితంగా కూడా <clears throat> మళ్ళీ కూడా మరొక ఆలోచన చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 16,000 నుంచి 17,000 ఖచ్చితంగా కళ్ళాల్లో కనుక పడగలిగితే ఖచ్చితంగా రైతు మిరప వేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి సో అదే రేట్ల గురించి పక్కన పెట్టేసి నేను వెరైటీ గురించి మాట్లాడితే, నేను ఇప్పుడు గర్భచేలో Dheera 2727 అనే వెరైటీ వేయడం జరిగింది. సో ఆ వెరైటీలో మీకు వచ్చిన కాయలు చూడండి, ఎంత కాయ వచ్చింది అనేది సో మీరు గమనించుకోవచ్చు. దాంతోపాటు అక్కడ మనకి ఒక 10 క్వింటాల వరకు కూడా కుప్పబడడం జరిగింది. సో ఇది గరపచేలో ఇంకా 2 రోజులు పట్టిద్ది. సో ఇప్పటికే దాదాపు 10 రోజుల వరకు పైన మనకి కోయడం అయితే జరుగుతుంది. దాదాపు 30 నుంచి 40 మంది వరకు కూడా ఒక రోజుకైతే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఓన్లీ కూడా వచ్చిన కాయ తెల్లకాయ అనేది చాలా తక్కువ, రంగు బాగుంది, నల్లిని తట్టుకుంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మంచి క్వాలిటీ ఉంటుంది, కాయ క్వాలిటీ ఉంటుంది, చిక్కటి కాపు. సో విల్టు అసలు ప్రాబ్లం లేదు. యాక్చువల్గా నాకు గర్భచేలో అంతకుముందు మనం యశస్విని లాంటి సెగ్మెంట్ కానీ బ్లేజ్ లాంటి వెరైటీ వేసినా కానీ ఖచ్చితంగా మనకి కొంతమేర నాకు విల్ట్ ప్రభావం అనేది ఒక ఎకరం వరకు కూడా ఇటు చివరిన బోర్ కల్లి బాగా ఉధృతంగా ఉండేది. సో అలాంటి వాటి దగ్గర కూడా నాకు ఈ Dheera 27 అనేది అసలు భయం అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే కనుక రాలేదు. సో దాన్ని బట్టి నేనైతే కనుక మెచ్చుకోవచ్చు. సో దీంట్లో ప్లస్లు ఏంటంటే కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, బాగా చిక్కటి కాపు, నల్లిని అసలు లెక్కే చేయదు. సో ఎందుకంటే ఇప్పుడే 17 క్వింటాలు నుంచి 20 క్వింటాల వరకు ఒక ఎకరానికి తెగిందంటే, సో అంటే 2 కోతలు కోసినా కానీ 20 క్వింటాలు పండించలేని వెరైటీలు చాలా ఉన్నాయి. తగ్గొట్టు కొడతారు మందులు కూడా. సో నేను ఏ మందులు కొట్టాను అన్నది ప్రతిదీ కూడా మీకు చూపించాను. జీనస్ ప్రొడక్ట్స్ ప్లస్ కొట్టాను, ఎఫికాన్ కొట్టాను, బ్రోఫిరా కొట్టాను, సో సిమోడిస్ కొట్టాను. సో ఏది ప్రతిదీ కూడా ఏదైతే మనం షెడ్యూల్ లాగా చెప్పానో సో అది కూడా చెప్పాను, కొట్టాను. దాదాపు గాజీ 116 అయితే 3 సార్లు కొట్టాను. ఎందుకంటే కాలిపోయిన ఇగురుల్ని ఖచ్చితంగా నాకు అదే బెటర్గా అనిపించింది. దాంతోపాటు సీజ్మేటు ఎలక్ట్రో కొంచెం బెటర్గా అనిపించింది. సో ఈ రెండు స్ప్రేల్ని కొంచెం మనం మార్చుకుంటూ మార్చుకుంటూ కూడా స్ప్రే చేయడం అయితే కనుక జరిగింది. సో ఇప్పుడు నాకైతే కనుక Dheera 2727 అనే వెరైటీ దాదాపు 30 పైచిలుకు అయితే కనుక 30 నుంచి 30 పైచిలుకు అయితే కనుక ఖచ్చితంగా కూడా ఒక ఎకరానికి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి చూపిస్తాను చూడండి. దీని గురించి మళ్ళీ కూడా మీకు ఒక వీడియో యాడ్ చేస్తాను. సో ఇప్పటికైతే కనుక 2 ఎకరాల మీద ఎంత కాయ ఉంటుంది అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. దీంట్లో అక్కడ ఉన్న ఒక 5 క్వింటాల మందం వరకు కూడా ఇక్కడ నల్లబొలంలో తాటి చెట్టులో నుంచి వచ్చిన కాయ అయితే ఉండడం అయితే జరిగింది అక్కడ. సో ఒకసారి అయితే మీకు చూపిస్తాను, చూసి మీ Dheera 2727 మీద మీ అభిప్రాయం ఏంటి, ఎలా అనిపించింది సో అనేది కూడా మీకు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఒకటే వెరైటీని వేసి అందరూ కూడా మళ్ళీ కూడా అదే విత్తనాన్ని మళ్ళీ కూడా రెండో సంవత్సరం అయితే కనుక ఈ మిరపలో వేయకూడదు. ఎందుకంటే క్వాలిటీ అనేది ఖచ్చితంగా కూడా తగ్గడం అయితే జరుగుతుంది. సో ఎంతో కొంత మనకి నల్లిని కానీ త్రిప్స్ని కానీ రిపీటెడ్గా రన్ అయ్యే వెరైటీలు అయితే కనుక ఈ మిరపలో నిలబడవు. అంటే లాస్ట్ ఇయర్ బాగా హైలైట్ అయింది, అదంతా కూడా ఉన్న విత్తనం మొత్తం కూడా సేల్ అయింది అనుకున్నప్పుడు అదే వెరైటీని మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్ ఆశించిన మేర దిగుబడి అయితే కనుక ఉండవు. ఎందుకంటే ప్రతి మిరప వేసే రైతుకి ప్రతిదీ కూడా తెలుస్తుంది. సో శృతి 9 కంటే కూడా మీకు దీంట్లో ఏంటంటే ఎక్కువగా కాయ సైజు ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, లెంత్ ఉంటుంది. మనకి గింజలు కూడా దాదాపు 80 వరకు కూడా గింజల కౌంట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అవన్నీ కూడా ప్రతి వీడియోలో మళ్ళీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కొన్న పరిస్థితి అయితే కనుక చూపిస్తాను, ఒకసారి చూసి మీ అభిప్రాయాన్ని ఊరికే మీరు ఒక మైండ్లో పెట్టుకోండి. Dheera 2727 అనేది ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే కనుక ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. సో ఇంత కాయ అయితే కనుక ఫస్ట్ టైము ఎప్పుడు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత భారీగా ఫస్ట్ కటింగ్లో వస్తుంది అని. ఒకసారి నేను చూపిస్తాను, కొంచెం థ్రోట్ పెయిన్గా ఉంది. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా Dheera 2727 అనేది ఖచ్చితంగా కూడా నెక్స్ట్ ఇయర్కి ఎవరైతే మిరప వేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ప్రతిది వెరైటీ కూడా దగ్గరుండి చూస్తా, ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి, అసలు వేసుకోవచ్చా వేసుకోకూడదా, దేన్ని తట్టుకుంటుంది దేన్ని తట్టుకోలేకపోతుంది. సో అలాంటి బెస్ట్గా ఉన్న వాటిని మాత్రమే మీకు సైజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను శృతి 9 చెప్పినా కానీ, దాంతోపాటు బ్లేజ్ చెప్పినా కానీ, సో ఏ వెరైటీలు చెప్పినా కానీ ప్రతిదీ కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. దాంతోపాటు నేను వేసి దాంట్లో ఉన్న లోపాలని మీకు క్లియర్ కట్గా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కళ్ళు మూసుకొని నేను చెప్పిన వెరైటీని అయితే కనుక ఖచ్చితంగా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ప్లస్లు చెప్తాను, మైనస్లు చెప్తాను. ప్రతి ఒక్క రైతు కూడా 100% ఈ Dheera 2727 అనేది సో ఎంత దిగుబడి వచ్చింది అనేది మీరు కళ్ళాన్ని ఒక ఎక్స్పెక్ట్ చేయండి. ఎందుకంటే ఇది దాదాపు ఎకరం 12 సెంట్లు ఉండడం అయితే జరిగింది ల్యాండ్ అయితే. సో ఎంత కళ్ళం పడ్డది అనేది చూడండి ఒక 2 ఎకరాల్లోనే. సో దాని తగ్గట్టు మీరు ప్రణాళిక అయితే వేసుకోండి. 100% Dheera 2727 అనేది నెక్స్ట్ ఇయర్ 2025-26 సీజన్లో టాప్ 1లో ఉండబోతున్న వెరైటీ అని ప్రతి ఒక్క రైతుకి తెలియజేయడం అయితే జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మంచిగా మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.